సూరే ఆరాఫ్లో అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, మీరు మస్జిద్కి వెళ్ళేటప్పుడు మంచి వస్త్రాలను వేసుకోండి, తద్వారా తినండి తాగండి, కానీ మితిమీరకండి, మితిమీరే వారిని అల్లా ఇష్టపడని ముప్పై ఒకటో వాక్యంలో సూరే ఆరాఫ్లో తెలియజేశాడు. కాబట్టి ఇది ఖురాన్ వాక్యం అండి. ఎవరైతే మధ్య మార్గాన్ని అవలంబిస్తారో వారికి లాభం జరుగుతుందని చెప్పారు. ఇంకా అల్లా తఆలా తెలియజేసి హరాం వస్తువులను తిన తినరాదు. టైం అయిపోయింది, ఒక్క రెండు నిమిషాల్లోనే నా ప్రసంగాన్ని ముగిస్తాను. హరాం వస్తువులను తినరాదు. హరాం వస్తువులు ఏవైతున్నాయో అందులో శ్రేయస్కరం లేదు అని చెప్పారు. దీని మీద ఒక సంఘ పెద్ద ఏమంటాడంటే, ఒక ఆయన తాడి చెట్టు కూడా దేవుడిచ్చిందే కాబట్టి కళ్ళు తాగితే ఏం కాదు అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, మన సోదరుడు అంటాడు, ఈత చెట్టు కూడా దేవుడు ఇచ్చిందే అంటాడు. ఇవి రెండు దేవుడు ఇచ్చినయే కాబట్టి తాగితే తప్పే ఉన్నది అంటాడు. దానికి నా సమాధానం ఏంటంటే, జిల్లేడు చెట్టు కూడా దేవుడు ఇచ్చిందే, దాన్ని కూడా తాగితే ఏమవుతుంది? అది కూడా దేవుడు ఇచ్చిండే, తాగితే బెర్ర బిగుసుకొచ్చి దగ్గర విషయం విషయంతో అంటున్నా ఎక్కడక్కడ ఆగి బ్లడ్ అంతా ఆగిపోయి చచ్చిపోతాడు. కాబట్టి ఇట్లాంటి టక్కరి ప్రశ్నలు వేయకుండా అల్లా చెప్పిండు, ఏదైతే దాన్ని అన్ని పుట్టించిండు, విషయాన్ని కూడా పుట్టించిండు, మంచిని కూడా పుట్టించిండు దేవుడు. కాబట్టి మంచి ఏదో చెడేదో మనకున్న జ్ఞానంతో మనం ఏం చేయాలంటే హలాలు వస్తువులను మాత్రమే తినండి, అట్లాంటి ప్రయత్నం కూడా చేయండి. చేస్తే అల్లా తఆలా మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇంకా ఒక డాక్టర్ చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు దానం చేస్తే మీకు ఆరోగ్యం మంచిగా ఉంటుందట. ఒక వ్యక్తికి తినిపిస్తే మీ ఆరోగ్యం బాగుంటుందట. ఒక వ్యక్తికి మనం తినిపిస్తే తినిపించడానికి ఆరోగ్యం బాగుండడానికి సంబంధం ఏముందనని అడిగితే డాక్టర్ అందులో వివరణ చెప్పిండు. ఇది ఇస్లాంలో కూడా ఉన్న దాని మర్మం. మీరు దానం చేస్తే ఎందుకు ఆరోగ్యంగా ఉంటారట అంటే, మనిషి ఒక రకమైనటువంటి మెంటల్గా నేను ఇలా తినిపించిన అనే సంతోషంతో ఆరోగ్యంగా ఉంటాడు. అదే నువ్వు ఇతరులకు దోకా చేసినావు అనుకోండి, ఆ రోజు భయం భయంతో క్షణ క్షణం నువ్వు నిమ్మలం ఉండదు. ఆ రోజు ఇతరులకు మనం దోకా చేసినాం అనుకోండి, ఆ రోజు ఎన్ని పైసలు ఉన్నా కూడా ఏదో ఒక తప్పు చేసినటువంటి గిల్టీ ఫీలింగ్లో తొందర తొందరగా ఏదో ఇబ్బంది జరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటే, మీరు దానం చేయండి, కొంత త్యాగం చేయండి, కొంత ఇవ్వండి. ఇచ్చే వాళ్ళ చేయి పై చేయి ఉంటుంది, వాళ్ళు ఎప్పటికీ పై చేయినే ఉంటారు. వాళ్ళు కొంత త్యాగం చేయండి, కొంత వదిలిపెట్టండి, కొంత తినిపియండి. ఎవరు వచ్చినా కూడా తినిపియడంలో ముందుండాలి, తినిపియడంలో ముందుండాలి. తినిపియడంలో ముందున్నటువంటి వ్యక్తి మనం బీదల్లో అయినా కూడా గాని తినిపిత్తలేడు, గిన్నె తినిపిత్తలేడు, గాని తినిపిత్తలేడు అని అనద్దు. మనం ఫస్ట్ ఎవరన్నా మస్జిద్కి వచ్చుడితే ఏం చేయాలంటే, ఫస్ట్ నేను తినిపిస్తా భయ్ అని చెప్పాలి. మటన్ చికెన్ అవసరం లేదు, మీ కలు గంజో ఏది ఉంటే అది తినిపియండి. తినిపింటే వాళ్ళు దువా చేస్తారు. ఆ దువా వల్ల మీ సంతానానికి బాగుండొచ్చు, మీ ఆరోగ్యం బాగుపడచ్చు, మీ సిరి సంపదలు బాగుండొచ్చు, మీ పరలోక జీవితం బాగుపడచ్చు, మీ పొర ప్రతిదీ కూడా వారు నిష్కల్మషంగా. మనిషి డబ్బిస్తే మర్చిపోతాడు కావచ్చు, కానీ తింటే మర్చిపోడండి, తింటే మర్చిపోడు.
తింటే మర్చిపోడండి. మన్సూర్ సాబ్, మొన్న నేను హుజూరాబాద్కి వచ్చిన మన్సూర్ సాబు అంటే మేము మా ఇంటికాడ ఛాయ్ తాగిండు ఆయన. మా ఇంటికాడ మా బిడ్డతో అల్లుతో పరిచయం ఆయన వచ్చుడుతో నేను రిసీవ్ చేసుకొని ఆ రోజు మా రెండు సంవత్సరాల కింద మా దగ్గరికి వచ్చినప్పుడు ఆయనను కొద్దిగా రిసీవ్ చేసుకొని ఛాయ్ తాగిపించిన అంతే. ఆయన ఛాయ్ అలవాటు నాకు షోలో చెప్తే రెండు సార్లు తీసుకెళ్ళి ఛాయ్ తాగిపించిన. హుజూరాబాద్లో నేను నేను అట్టిగా కనబడ్డా. నూట అరవై ఏడు సెంటీమీటర్లు ఉంటే ప్రకారం చెప్తున్నది. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే ఛాతీకి తగ్గట్టుగా పొట్ట ఉండాలని చెప్పారు. పొట్ట ఏమాత్రం పెరిగినా కూడా అది రోగాల పుట్ట అని చెప్పారు. పొట్ట మిగతా ఇరవై సంవత్సరాలు ఏం చేస్తున్నాడు డాక్టరు? ఇక మీకు డిసీజ్ వచ్చింది, ఇక మీరు అన్నం తినద్దు, ఉప్పు తినద్దు, పప్పు తినద్దు అని. కొంతమంది డెబ్బై సంవత్సరాల దాకా వాళ్ళ ఆయుష్ని అంత బతికి చివరి దాకా కూడా వాళ్ళు వాళ్ళు ఎంత తిననో అంత తింటున్నారు. కాబట్టి అల్లా తఆలా మనకు అవకాశం ఇచ్చిండని మనం తినకుండా ఇంకేం చేయాలి? మనం ఎవరికైనా ఉంటే తినిపించాలి. దైవప్రవక్త తెలియజేశారు, ఇద్దరి ఆహారాన్ని ముగ్గురు తినండి అని చెప్పారు. ఒక టిఫిన్ ఉన్నది, మనం ముగ్గురే ఉన్నాం, అది టిఫిన్ ఇద్దరికే ఉన్నది, దాన్ని ముగ్గురు చేసుకొని తినండి, ఏం నష్టం లేదు, చచ్చిపోరు. చచ్చి తక్కువ తింటే చచ్చిపోరండి, ఎక్కువ తింటే చచ్చిపోతారు కానీ తక్కువ తింటే చచ్చిపోరు.